గత ఆర్థిక సంవత్సరంలో ఆర్జించిన ఆదాయానికి పన్ను రిటర్నులు దాఖలు చేసేందుకు గడువు సమీపించింది. ఇప్పటికే చాలామంది తమ రిటర్నులను దాఖలు చేశారు. కొంతమంది పన్ను చెల్లింపుదారులు కొత్త, పాత పన్ను విధానంలో దేన్ని ఎంచుకోవాలన్న సందేహం వ్యక్తం చేస్తున్నారు. కొన్ని లెక్కలు వేసుకోవడం ద్వారా ఏ పద్ధతి మనకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని అర్థం చేసుకోవచ్చు. గత ఆర్థిక సంవత్సరం నుంచి పన్ను రిటర్నుల దాఖలు సమయంలో కొత్త పన్ను విధానం డిఫాల్ట్గా మారింది. పన్ను చెల్లింపుదారులు పాత, కొత్త పన్ను విధానంలో తమకు అనువైన దానిని ఎంచుకోవచ్చు. సరైన పన్ను విధానం ఏది అని తెలుసుకునే ముందు కొన్ని విషయాలను పరిశీలించాల్సిన అవసరం ఉంటుంది. ఆర్థిక సంవత్సరం 2023 నుండి 24, మదింపు సంవత్సరం 2024 నుండి 25 కుగాను ముందుగా మీ మొత్తం ఆదాయం ఎంత అనేది ముందు చూసుకోవాలి. వేతనం ద్వారా ఆర్జిస్తున్న ఆదాయం, ప్రయోజనాలు, వడ్డీ, డివిడెండ్లు, ఇతర ఆదాయాలన్నింటినీ లెక్కలోకి తీసుకోవాలి. ఇందులో నుంచి చట్టం కల్పించిన మినహాయింపులను తీసివేస్తే పన్ను వర్తించే ఆదాయం గురించి తెలుస్తుంది. ఆదాయపు చట్టం 1961 ప్రకారం కొత్త పన్ను విధానం ఎంచుకున్నప్పుడు ఆదాయం 7 లక్షల వరకు ఉన్నప్పుడు సెక్షన్ 87A కింద పన్ను రిబేటు లభిస్తుంది. అంటే 7 లక్షల లోపు ఆదాయం ఉన్న వారికి కొత్త పన్ను విధానం కింద పన్ను ఉండదన్నమాట. దీనికి 50,000 రూపాయలు ప్రామాణిక తగ్గింపు అదనం. అంటే 7.50 లక్షల వరకు పన్ను వర్తించదు. ఈ మేరకు ఆదాయం ఉన్నవారు ఎలాంటి సందేహం లేకుండా కొత్త పన్ను విధానాన్ని ఎంచుకోవచ్చు. పాత పన్ను విధానంలోనూ పన్ను వర్తించే ఆదాయం 5 లక్షల లోపు ఉన్నప్పుడు చెల్లించాల్సిన పన్నుపై రిబేటు వర్తిస్తుంది. వృత్తి, వ్యాపారం ద్వారా ఆదాయం ఆర్జిస్తున్న వారు, ఫ్యూచర్ ఆప్షన్స్, F&O trading నిర్వహించిన వారు ఒకసారి పాత పన్నుల విధానం నుంచి బయటకు వచ్చి కొత్త పన్నుల విధానంలో పన్ను రిటర్నులు దాఖలు చేస్తే ఇక మళ్లీ పాత విధానంలోకి వెళ్లడం సాధ్యం కాదు. వేతనం ద్వారా ఆదాయం ఆర్జిస్తున్న ఉద్యోగులు కొత్త, పాత పన్ను విధానాలకు ఎప్పుడైనా మారొచ్చు. కొత్త విధానంలో టీడీఎస్ విధించిన రిటర్నుల సమయంలో పాత పద్ధతిలోకి వెళ్ళొచ్చు. పాత పన్ను విధానంలో పన్ను టీడీఎస్ చేసిన రిటర్నుల సమయంలో కొత్త విధానంలోకి మారిపోవచ్చు. పాత పన్ను విధానంలో చట్టం కల్పించిన కొన్ని మినహాయింపులను క్లెయిమ్ చేసుకోవడం ద్వారా పన్ను ఆదా చేయొచ్చు. సెక్షన్ 80C, section 80D, section 80E, గృహరుణ వడ్డీ, ఇంటి అద్దె భత్యం లాంటివి ఇందులో క్లెయిమ్ చేసుకునే వీలుంటుంది. ఇవి గణనీయంగా ఉన్నవారు పాత పన్ను విధానాన్ని ఎంచుకోవచ్చు. ఈ ఫైలింగ్ పోర్టల్లో పన్ను చెల్లింపుదారులు తమకు ఏ విధానం మంచిదో తెలుసుకునేందుకు కాలిక్యులేటర్ అందుబాటులో ఉంది. దీన్ని ఉపయోగించి ఏ విధానం మీకు నప్పుతుందో తెలుసుకోవచ్చు. రిటర్నుల దాఖలులో ఎలాంటి అనుమానాలున్నా నిపుణుల సలహా తీసుకోవడం మేలు.